ఒక నలభై యాభై మంది చచ్చిపోయారు హై టెన్షన్ వైర్ల వల్ల, కింద ఉండేటోళ్ళ వల్ల నలభై యాభై మంది చచ్చిపోయారు.
బోరబండ బోరబండ ఏరియాలో.
ఖాళీ చచ్చిపోయినప్పుడు వచ్చి ఏదో వాళ్ళకి ఇంత సంతాపం పలుకుడు చేసుడు తప్ప దాని మీద సమస్య మీద పరిష్కారం గురించి ఎవరు పోలేరు. ఇప్పుడు చెప్పండి మీరు, ఇప్పుడు మేము వచ్చి అడిగితే పొలిటికల్గా చెప్పిన అంటారు కదా, మీరు పబ్లిక్ సమస్యలు పబ్లిక్ చెప్తుంది ఆ ప్రాబ్లం అలా ఎప్పుడు సాల్వ్ చేస్తానంటే ఎట్లా పెరిగారు యాభై వేల మంది ఓటర్లు అంటే వేరే వేరే కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళని మైనార్టీలను తీసుకొచ్చి పెంచాలి. అంటే ఈడ వచ్చేసి ఇందులో ఓట్లు లేవు, మొత్తం మైనార్టీలే ఉన్నారు. మైనార్టీలు మైనార్టీలు అంటురానా నువ్వు? ఎన్ని లక్షల ఓట్లు ఉన్నాయి మొత్తం మనకు? నాలుగు లక్షల చిల్లర ఓట్లు ఉన్నాయి. పది సంవత్సరాలు ఏం చేసారు? నీ రౌడీజం ఏం చేసారు? మాగంటి ఉన్నప్పుడు అప్పుడు ఆయన రౌడీజం ఎట్లుండే, ఆయన అనుచరుల అరాచకాలు ఎట్లుండే, అవన్నీ ఉన్నాయి. హిందువులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇక్కడ అడగడానికి లేదు. వాళ్ళ వాళ్ళ ఏరియా వాళ్ళ పాపులేషన్ ఉన్న కాడ హిందువులు ఏం అమ్మొద్దు, బిజినెస్ చేయొద్దు, వాళ్ళు మాత్రమే చేసుకోవాలి.
బీజేపీ గవర్నమెంట్ తెలంగాణ స్టేట్లో ఫామ్ అవ్వబోతుందా అనేది ఏ ధీమాతో చెప్తుందన్న?
పైసల ప్రజలను మందుకి మా దానికి బానిస చేసి ఆయన ఇంటకు వంద మందిని వేసుకొని తిరిగేటోడు అభ్యర్థ.
మీ పార్టీ లైన్ క్రాస్ చేసి మరి రాజా సింగ్ వివాదాస్పదమైనటువంటి ప్రతిసారి వ్యాఖ్యలు చేస్తుంటారు సార్.
నేను తప్ప ఇంక ఈడు ఎవ్వడు పని చేస్తలేడు అని అంటే నీకు కార్యకర్తల లిస్టు నేను తీస్తా. ప్రతిసారి మనకు నాలుగే బొక్కలేదు కదా అని చెప్పేసి ఊ అంటే బీజేపీ ఏం చేస్తలే, బీజేపీ అసలు పట్టించుకుంటూనే లేదు, కిషన్ రెడ్డి ఇది చేస్తలేడు, పబ్లిక్లా రాజకీయం అంటే థూ అనే పరిస్థితికి తీసుకొచ్చిరంటే దానికి కారణం main Congress party.
Hi hello నమస్తే, welcome to hit T V. నేను మీ సురేష్. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఇప్పటికే పార్టీ అధిష్టానం కావచ్చు, లేదంటే భారతదేశంలో జరిగేటువంటి ఉప ఎన్నికకు సంబంధించినటువంటి పార్టీ పెద్దలకు కావచ్చు, అధిష్టానం ప్రధాన నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఒకటేసారి ప్రకటించడం, లేకపోతే ఇప్పటికే హైదరాబాద్ మహానగర ప్రజలకు కావాల్సినటువంటి Jubilee Hills higher bypoll elections ఒక హెచ్ క్యాడర్ సంబంధించినటువంటి, కొంచెం పూర్ క్యాడర్ సంబంధించినటువంటి రెండు వర్గాలకు సంబంధించినటువంటి కాస్ట్లీయెస్ట్ బైపోల్ ఎలక్షన్ అని చెప్పవచ్చు. ఇప్పటికే ఆ యొక్క బైపోల్ ఎలక్షన్ సందర్భంలో రేసులో ఇప్పటికే కాంగ్రెస్ అభ్యర్థి కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ అభ్యర్థి ఉన్నప్పటికీ deepakreddy గారిని పేరు ప్రకటించిన తర్వాత బీజేపీలో ఉన్నటువంటి క్యాడర్ ఎలా పనిచేస్తుంది, లేదంటే గతంలో పనిచేసేటువంటి బూత్ లెవెల్ అంతా కూడా చేస్తుంది. కానీ మరీ ముఖ్యంగా బీజేపీకి ఉన్నటువంటి పార్టీ లైన్ కావచ్చు, బీజేపీ ఓటర్స్ అంతా కూడా ఏదైతే కట్టర్ హిందూవాది ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి మాకు పార్టీ అభ్యర్థితో పని లేదు, మాకు కేవలం ఆ అభ్యర్థి ఎవరో చెప్తే చాలు ఉన్నటువంటి పువ్వు గుర్తును చూసి ఓటేస్తామని చెప్పేసి మా యొక్క hittv సర్వేలో తేలింది. మరి ముఖ్యంగా బోరబండ కావచ్చు, లేదంటే యూసఫ్ గూడ కావచ్చు, మరి అనేక ప్రాంతాల్లో మా యొక్క hittv సర్వే చేసినప్పుడు కూడా అదే ఒక వాదన, అదే ఒక ఘర్షణ ఏర్పడ్డది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మాట్లాడుకుందాం. అభ్యర్థత్వాన్ని ప్రకటించిన తర్వాత వాళ్ళ పార్టీ క్యాడర్ ఎలా ముందుకు పోతుంది, లేదంటే పార్టీ కంటే ముందు అభ్యర్థం ప్రకటించకపోవడం ముందు వాళ్ళు ఎలా పనిచేసేవారు, బూత్ లెవెల్ స్థాయి ఏంది, లేదంటే ఈ మధ్య జరుగుతున్నటువంటి ఓటు చోరీ కావచ్చు, లేదంటే మైనారిటీ ముస్లిమ్స్ దాదాపు రెండింతలు మూడింతలు పెరగడానికి గల కారణాలు ఏంటి, వాళ్ళ మీద జరిగినటువంటి ఆలోచనలు ఏంటో కూడా మనతో మాట్లాడడానికి బజరంగ్ దళ్ చింటూ అలియాస్ neelamratankumar ఉన్నారు. ఇప్పటికే బీజేపీకి సంబంధించినటువంటి బీజేఎం జనరల్ సెక్రటరీ ఉన్నారు. తనతో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. బీజేపీ పార్టీ అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన తర్వాత ఎలా ఉంది, లేదంటే అప్పట్లో ఎలా ఉండే సార్ బీజేపీ?
బీజేపీ అభ్యర్థి ప్రకటించిన ముందు, ప్రకటించిన తర్వాత ఏముండదన్న, బీజేపీ నిరంతరంగా పనిచేస్తూనే ఉంటుంది.
ఓకే
మాకు పార్టీ ముఖ్యం, పార్టీ గుర్తు ముఖ్యం, కాబట్టి దాని మీదే మేము పనిచేస్తాం.
ఓకే
అభ్యర్థి డిసైడ్ చేసేది సెంట్రల్ నుండి డిసైడ్ చేస్తారు, ఇక్కడ ఎవరు ఎక్కడ ఇక్కడ ఎవరికి ఇస్తే బాగుంటుంది అనే దాని మీద ఎవరు ఇక్కడ పని చేస్తున్నారు, ఎవరు వర్క్ చేస్తున్నారు, ఆ క్యాండిడేట్లలోకి ఒక క్యాండిడేట్ని ఎన్నుకుంటారు.
ఓకే
ప్రతి ఒక్కడు, ప్రతి ఒక్కడు నాయకుడు ఈడ, ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ఎమ్మెల్యే క్యాండిడేట్ ఈడ. దానిలోకి ఏంచి జర హై లెవెల్ ఎవరు పని చేస్తున్నారు ఎక్కువ. బయట నుండి ఇప్పుడు కిషన్ రెడ్డి గారి దగ్గర నుండి ఫండ్స్ తీసుకొచ్చి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎవరైతే చూపిస్తున్నారు అక్కడికి ఫండ్స్ ఇంప్లిమెంట్ చేపిస్తున్నారు. ఇక్కడ బోర్లు కానీ, లేకపోతే మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ, లేకపోతే మన కమిటీ వాళ్ళకి సంబంధించి కానీ ఏరియాలలో తిరుగుతున్నాడు. ఇప్పుడు దీపక్ అన్న వచ్చేసి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అభ్యర్థిగా ప్రకటించిన కంటే ముందు కూడా లాస్ట్ టైము క్యాండిడేట్ అయినా, దాని తర్వాత సిటీ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత చాలామంది ఏం చేస్తారు, పోటీ చేసిన తర్వాత వెళ్ళిపోతారు.
అవును.
కానీ దీపక్ అన్న అట్లా పోలే, కాన్స్టిట్యున్సీలోనే ఉన్నాడు.
ఓకే.
ప్రతి ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి డివిజన్లో ఎక్కడెక్కడ వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అక్కడక్కడ బోర్స్ వేయించినాడు, ఎక్కడెక్కడ కమిటీ హాల్స్ ఉన్నాయి అవన్నీ కిషన్ రెడ్డి గారితో మాట్లాడి చేసి ఆ ఏరియాల కమిటీ హాల్లకు డబ్బులు శాంక్షన్ చేయించిండు. దాని తర్వాత ఇప్పుడు హైవే హైవే ఇదేమంటారు హై టెన్షన్ వైర్లు, ప్రధాన సమస్య హై టెన్షన్ వైర్.
హై టెన్షన్
దాని గురించి దీపక్ అన్న కిషన్ రెడ్డితో కిషన్ రెడ్డి గారితో చాలాసార్లు డిస్కస్ చేసింది. ఆయన ఇక్కడికి వచ్చిన ప్రతిసారి హై టెన్షన్ వైర్ల సమస్య ఉన్నదన్న ఇక్కడ దాదాపు కొన్ని సంవత్సరాల నుండి ఒక నలభై యాభై మంది చచ్చిపోయారు హై టెన్షన్ వైర్ల వల్ల, కింద ఉండేటోళ్ళ వల్ల నలభై యాభై మంది చచ్చిపోయారు.
బోరబండ బోరబండ ఏరియాలో
బోరబండ ఏరియా, రహమత్ నగర్ డివిజను, మన చెక్ పోస్టు, మన యూసుఫ్గూడ ఈ ఏరియాలో హై టెన్షన్ వైర్లు ఉంది, చాలామంది చనిపోయారు.
చెక్ పోస్ట్.
కానీ దాన్ని కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఎప్పుడు కూడా దాని గురించి పట్టించుకోలేదు. ఖాళీ చచ్చిపోయినప్పుడు వచ్చి ఏదో వాళ్ళకి ఇంత సంతాపం పలుకుడు చేసుడు తప్ప దాని మీద సమస్య మీద పరిష్కారం గురించి ఎవరు పోలేరు.
ఓకే.
దాని గురించి ఎవరు కూడా అసలు ఎవరితో మాట్లాడలేదు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ తోటి కానీ ఎవరితో మాట్లాడలేదు. ఎందుకంటే అది ఇప్పుడు హై టెన్షన్ వైర్ది ఇప్పుడు ఏవైతే ఉన్నదో అది గ్రౌండ్ లెవెల్లో రావాలి అని అంటే దాదాపు ఇప్పుడు మీకు హైటెక్ సిటీ ముంగట ఒక బ్రిడ్జ్ చేసారు. బ్రిడ్జ్ చేసినప్పుడు హై టెన్షన్ వైర్ నుండి కిందికి తీసుకో భూమిలోకి తీసుకొచ్చారు వైర్. ఆ వైర్ కాస్ట్ ఎంత? ఖాళీ ఒక మీటర్ వైర్ దాదాపు పది నుండి పదకొండు లక్షలు అంట.
ఓకే.
ఆ వైర్ కాస్ట్.
ఓకే.
అంత పెద్ద ఇప్పుడు మన దగ్గర దాదాపు ఒక ఐదారు కిలోమీటర్లు ఉంటుంది. ఐదారు కిలోమీటర్ గల్లీలలోనే కాదు, ఐదారు కిలోమీటర్ల లైన్ ఉంది. ఇప్పుడు దానికి ఎన్ని కోట్లు కావాలి? కొన్ని వందల కోట్లు కావాలి. ఆ వందల కోట్లు పెట్టాలి అని అంటే ఇప్పుడు ప్రజల దగ్గరికి తీసుకుంటున్నాం కదా మనం, ట్యాక్స్ రూపంగా తీసుకుంటున్నాం కదా. మళ్ళీ దాని గురించి నాయకులు మాట్లాడాలి కదా, పోయి అసెంబ్లీలో వాళ్ళ పోయి కూర్చొని మాట్లాడు, సార్ ఇట్లా మా దగ్గర ఈ ఇష్యూ ఉన్నది, మీరు ఇది తీయండి, ఇక్కడ సమస్య ఉన్నది అని చెప్పి మాట్లాడాలి కదా. మాట్లాడతలేరు.
ఓకే.
అధికారంలో ఉన్న వాళ్ళు మాట్లాడలేరు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడలేరు. కానీ మేము దీపక్ అన్న దాని గురించి చాలా ఫైట్ చేసింది. దాని గురించి ఇప్పటికీ కూడా లాస్ట్ టైం కూడా ఇప్పుడు అది దగ్గర దగ్గర ఇప్పుడు మనకు దేశంలో ఫైవ్ సిటీస్ ఉన్నాయి కదా వైర్లెస్ సిటీకి సంబంధించి, దానిలో మన ఏరియాది పెట్టినప్పుడు ఈ ఏరియా బిల్లు పెట్టించింది అన్న. ఈ ఏరియాకి సంబంధించి డబ్బులు కూడా శాంక్షన్ చేయాలని చెప్పేసి దాన్ని ఒత్తిడి పెట్టిన దాని మీద నడుస్తుంది పని. అది నాకు తెలిసి టూ త్రీ ఇయర్స్లో క్లియర్ అయిపోతుంది హై టెన్షన్ వైర్లకు సంబంధించి. అట్లనే చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఉన్నప్పుడు డైరెక్ట్ ఇక్కడ హెచ్ఎండి వాళ్ళతో కానీ మున్సిపల్ వాళ్ళని తీసుకొచ్చి కిషన్ రెడ్డి వచ్చినప్పుడు కిషన్ రెడ్డి గారు వచ్చినప్పుడు వాళ్ళని పిలిపించి కంపల్సరీ ఆ ఏరియాలలో పోయి వాళ్ళ సమస్యలను ఆయన చెప్తలేడు, దీపక్ అన్న చెప్తలేడు, కిషన్ రెడ్డి చెప్తలేడు, పబ్లిక్ తోటి చెప్పిస్తున్నాడు. ఇగోండి మీరు తీసుకొచ్చిన నా ఇక్కడ ఈ ఆఫీసర్ని తీసుకొచ్చిన మీ సమస్యలు చెప్పండి అని అంటారు. వీళ్ళు సమస్యలు చెప్పినప్పుడు అప్పుడు కిషన్ అన్న దీపక్ అన్న అడుగుతారు ఏంది పోయి పరిస్థితి అని. ఇప్పుడు చెప్పండి మీరు, ఇప్పుడు మేము వచ్చి అడిగితే పొలిటికల్గా చెప్పిన అంటారు కదా, మీరు పబ్లిక్ సమస్యలు పబ్లిక్ చెప్తుంది ఆ ప్రాబ్లం అలా ఎప్పుడు సాల్వ్ చేస్తానంటే దాని తర్వాత ఆ ఆఫీసర్ల చలనం వచ్చి అరే వీళ్ళు డైరెక్ట్ పబ్లిక్లో తీసుకొచ్చి వాళ్ళతో ఇది చేపిస్తున్నారు, వీళ్ళు ఫోన్ చేసి చెప్పారు డైరెక్ట్ ఆఫీసర్లను తీసుకొచ్చి పబ్లిక్ నిలబెడుతున్నారు కాబట్టి మన డ్యూటీ మనం చేయాలి అని చెప్పేసి వాళ్ళకు అర్థమయ్యి ఇప్పుడు పనులు స్టార్ట్ చేసి ప్రతి ఒక్క పని కూడా ముంగటికి పోతున్నది ఇప్పుడు.
ఓకే.
ఆ ప్రెషర్ తీసుకొచ్చిండు అన్న.
ఓకే అన్న, ఇప్పుడు
hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.